హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే కాంట్రాక్ట్లు వచ్చానండి లోడింగ్కి. నేను రావడం కొంచెం లేట్ అయిందండి. రావడం వల్ల ముందు ఆల్రెడీ పెద్ద బండి వెళ్ళిందండి ముందు. ఇది మిడిల్ అండి, ఇది లాగుడు కాదు. మిడిల్ అంటే చిన్న వలత వేస్తారండి, పెద్దవాళ్ళు కాదు. ఆల్రెడీ మోసుకొచ్చేస్తున్నారండి. చూడండి, బరువు మోయాలంటే వాళ్ళే మోస్తారండి, మనం అయితే మోయలేం. వాళ్ళకి అలవాటండి. దూరం నుంచి మోసుకొస్తున్నారు. ఆ మోసుకొచ్చింది ఇలా నెట్లో వేస్తారండి. నెట్లో నిండు వరకు తెస్తారండి. నిండిన తర్వాత కాట పెడతారు. కాట పెట్టిన వెంటనే బండికి లోడ్ చేస్తారండి. ఇది పెద్ద బండి అండి, నా చిన్న బండి ఎదురుంది. ఈ బండి ఫుల్ అయిపోయిన తర్వాత అప్పుడు నాది పెట్టాలండి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్టుగా లైక్ చేయండి. కాంట్రాక్ట్లు అండి ఇది, అమ్మవారి గుడి.